For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
చాలామంది విద్యార్థులకు ఒక ప్రశ్న ఏంటంటే, నేను ఇంగ్లీష్ మీడియంలో సివిల్ సర్వీసెస్ పరీక్ష రాయాలనుకుంటున్నాను, దానికి నాకు ఇంగ్లీష్ ఎంతవరకు వచ్చుండాలి, లేదా నాకు ఇంగ్లీష్ బాగా వచ్చుండాలా ఆన్సర్ రాయాలి అంటే దానికి నా ఆన్సర్ కాదు అని అంటాను. మనకి ఎప్పుడైనా భాషలో ఫంక్షనల్ లాంగ్వేజ్ అని ఒకటి ఉంటుంది. అంటే ఆ భాష మనం నేర్చుకున్న తర్వాత దాన్ని వాడుకలో పెట్టడానికి కొన్ని అంశాలు మాత్రం తెలిసి ఉండాలి, కొన్ని అంశాల మీద పట్టుండాలి. అలాంటిదే మనం ఇంగ్లీష్ మీడియంలో ఆన్సర్ రాసేటప్పుడు మనకు ఏదో పెద్ద పెద్ద పదాలు లేదా ఎక్స్ట్రీమ్లీ గ్రామాటికలీ కరెక్ట్ ఉండాల్సిన అవసరం లేదు. All that you need to know to understand the exam, exam అర్థం అవ్వాలన్నా, ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలన్నా, ఎగ్జామ్ రాయాలన్నా simple English language would do. నీకు ఒక బేసిక్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ తెలిసి, కొన్ని పదాలు కరెక్ట్గా తెలిసి, కొన్ని గ్రామర్ రూల్స్ కరెక్ట్గా తెలిస్తే అది మనం ఇంగ్లీష్లో ఎగ్జామ్ రాయడానికి సరిపోద్ది. ఈ ఇంగ్లీష్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, అది ఇంగ్లీష్ మీడియం వాళ్ళైనా తెలుగు మీడియం వాళ్ళైనా ఈ ఇంగ్లీష్ కాంపిటెన్సీని ఎలా బిల్డ్ చేసుకోవాలి, that is not going to happen overnight. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఒక విధంగా చదువుకొని వచ్చుంటాం. అలాంటప్పుడు మనం ఆ కెపాసిటీస్ని, ఆ కాంపిటెన్సీస్ని బిల్డ్ చేసుకోవాలి అంటే డెఫినెట్లీ ఒక 3-4 నెలలు దాని మీద పెట్టాల్సి వస్తుంది. ఈ ప్రాసెస్లో ఏ ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ అంటే newspaper reading is very important. నువ్వు న్యూస్ పేపర్ రోజు రెగ్యులర్గా ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదివినట్టయితే అందులో నీ లాంగ్వేజ్ కాంపిటెన్సీతో పాటు నీ అనలిటికల్ స్కిల్స్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. మీకు ఆ సింపుల్ భాష తెలిసినట్టయితే వాటితో ప్రశాంతంగా ఆన్సర్ రాసేయచ్చు, ప్రశాంతంగా మీకు కాన్సెప్ట్స్ అర్థమవుతాయి, ప్రశాంతంగా సివిల్ సర్వీసెస్లో ప్రోగ్రెస్ అవ్వచ్చు.